ప్రోగ్రామ్ చేశారు, ఏ విధంగా చేస్తారు
మీరు ఇదే ఇదే ప్రోటోకాల్ ఆ రోజు మాట్లాడితే ఈ రోజు అందరూ హర్షిస్తారు.
సార్? నేను ఇప్పుడు ఎమ్మెల్యే సార్, అప్పుడు కాదు.
వీళ్ళు హర్షిస్తారు. ఆ- ఆ రోజు కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
నా హక్కు నేను అడుగుతాను. అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి, అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి.
ఆ రోజు మీరు వేదిక మీద కూర్చున్నారు. కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
గొంతు నొక్కేస్తారా?
ఈ రోజు సభ మాట్లాడతారు.
ఏంటిది ఏంటిది? కలెక్టర్లు వచ్చేసి మీరు ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా ప్రోగ్రామ్ చేయడం అనేది ఈ ధర్మమేనా? ఒకసారి ఆలోచించండి. మా హక్కును అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేము మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా? సీఈఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్ కి చెప్పారా మాకు? సింగిల్ ప్రోగ్రామ్ కి చెప్పారా సీఏ గారు, సీఈఓ గారు? మీరు ఏదైనా కానీ నిన్న మండల మీటింగ్ జరిగితే, నిన్న ప్రజావేదిక జరిగితే నాకు కనీసం ఇంటిమేషన్ లేదు, ఆహ్వానం లేదు. మరీ ఇంత దారుణమా
కాదు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
సార్? సార్ సార్ చెప్పండి. కాదా? ఎవరండి ఇతను? ఎట్లా కూర్చోబెడతారు? ఏ విధంగా చేస్తారు? అంటే ఏం మాట్లాడట్లేదనా? ఒక్క ఒక్క సర్పంచ్కి బిల్లు చేస్తున్నారా? సింగిల్ సర్పంచ్కి ఎవరైనా జెడ్పీటీసీలకు కానీ ఎంపీపీలకు కానీ ఎక్కడన్నా ఇంటిమేషన్ ఉందా? ఇష్టానుసారం చేసుకుంటూ పోతున్నారు. ఒక పని చేశారా మేము చెప్పింది? ప్రోగ్రామ్ చేశారు, ఏ విధంగా చేస్తారు
మీరు ఇదే ఇదే ప్రోటోకాల్ ఆ రోజు మాట్లాడితే ఈ రోజు అందరూ హర్షిస్తారు.
సార్? నేను ఇప్పుడు ఎమ్మెల్యే సార్, అప్పుడు కాదు.
వీళ్ళు హర్షిస్తారు. ఆ- ఆ రోజు కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
నా హక్కు నేను అడుగుతాను. అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి, అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి.
ఆ రోజు మీరు వేదిక మీద కూర్చున్నారు. కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
గొంతు నొక్కేస్తారా?
ఈ రోజు సభ మాట్లాడతారు.
ఏంటిది ఏంటిది? కలెక్టర్లు వచ్చేసి మీరు ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా ప్రోగ్రామ్ చేయడం అనేది ఈ ధర్మమేనా? ఒకసారి ఆలోచించండి. మా హక్కును అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేము మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా? సీఈఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్ కి చెప్పారా మాకు? సింగిల్ ప్రోగ్రామ్ కి చెప్పారా సీఏ గారు, సీఈఓ గారు? మీరు ఏదైనా కానీ నిన్న మండల మీటింగ్ జరిగితే, నిన్న ప్రజావేదిక జరిగితే నాకు కనీసం ఇంటిమేషన్ లేదు, ఆహ్వానం లేదు. మరీ ఇంత దారుణమా
కాదు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
సార్? సార్ సార్ చెప్పండి. కాదా? ఎవరండి ఇతను? ఎట్లా కూర్చోబెడతారు? ఏ విధంగా చేస్తారు? అంటే ఏం మాట్లాడట్లేదనా? ఒక్క ఒక్క సర్పంచ్కి బిల్లు చేస్తున్నారా? సింగిల్ సర్పంచ్కి ఎవరైనా జెడ్పీటీసీలకు కానీ ఎంపీపీలకు కానీ ఎక్కడన్నా ఇంటిమేషన్ ఉందా? ఇష్టానుసారం చేసుకుంటూ పోతున్నారు. ఒక పని చేశారా మేము చెప్పింది? ప్రోగ్రామ్ చేశారు, ఏ విధంగా చేస్తారు
మీరు ఇదే ఇదే ప్రోటోకాల్ ఆ రోజు మాట్లాడితే ఈ రోజు అందరూ హర్షిస్తారు.
సార్? నేను ఇప్పుడు ఎమ్మెల్యే సార్, అప్పుడు కాదు.
వీళ్ళు హర్షిస్తారు. ఆ- ఆ రోజు కాకపోయినా మీరు వేదిక మీద కూర్చున్నారు.
నా హక్కు నేను అడుగుతాను. అడగొద్దా చెప్పండి, అడగకూడదా చెప్పండి, అడగొద్దా చెప్పండి, అడగకూడదా గొంతు నొక్కేస్తారా?
ఆ రోజు మీరు వేదిక మీద కూర్చున్నారు. కాకపోయినా మీరు వేదిక కూర్చున్నారు. ఈ రోజు సభ మాట్లాడతారు.
ఏంటిది ఏంటిది కలెక్టర్లు వచ్చేసి మీరు ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా ప్రోగ్రామ్ చేయడం అనేది ఇది ధర్మమేనా? ఒకసారి ఆలోచించండి. మా హక్కును అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేము మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా? సీఈఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్ కి చెప్పారా మాకు? సింగిల్ ప్రోగ్రామ్ కి చెప్పారా సీఏ గారు, సీఈఓ గారు? మీరు ఏదైనా కానీ నిన్న మండల మీటింగ్ జరిగితే, నిన్న ప్రజావేదిక జరిగితే నాకు కనీసం ఇంటిమేషన్ లేదు, ఆహ్వానం లేదు. మరీ ఇంత దారుణమా?
కాదు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
సార్ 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 చెప్పండి. కాదా? ఎవరండి ఇతను? ఎట్లా కూర్చోబెడతారు? ఏ విధంగా చేస్తారు? అంటే ఏం మాట్లాడట్లేదనా? ఒక్క ఒక్క సర్పంచ్కి బిల్లు చేస్తున్నారా? సింగిల్ సర్పంచ్ ఎవరన్నా జెడ్పీటీసీలకు కానీ ఎంపీపీలకు కానీ ఎక్కడన్నా ఇంటి